దర్శనం అయిందా సోమవారం దర్శనం అయింది ప్రోటోకాల్ దర్శనానికి వెళ్ళాము ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు గానీ ప్రభుత్వ వస్తువులు ఎలా ఉన్నాయి చాలా తేడా ఉందండి ముందుకు ఇప్పటికి అన్ని బాగా ఉన్నాయి ఎక్కడ మాకు ప్రాబ్లం రాలేదు చాలా బాగా ఉన్నాయండి నీట్ గా కూడా ఉంది మొత్తం నీట్ గా కూడా ఉంది ఓకే అంటే ఇంతకు ముందు మీరు లడ్డు టేస్ట్ చేసి ఉంటారు కదా ఇంతకు ముందు గతంలో ఇక్కడికి ఎన్నో సార్లు వచ్చి ఉంటారు అప్పుడు లడ్డు టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది చాలా డిఫరెన్స్ ఉందండి ముందు లడ్డు చాలా అంత టేస్ట్ ఉండేది కాదు ఈ రోజు తీసుకున్న లడ్డు చాలా వాసన కూడా ఉంది గుమ గుమ వస్తుంది వాసన తీయగా కూడా ఉంది ఆ ముందు చాలా తొందరగా డ్రై అయిపోయేదండి ఇప్పుడు ఎంత మెత్తగా ఉందో లడ్డు చాలా బాగుంది వాసన కూడా చాలా బాగుంది అంటే ఇంతకు ముందు మీరు తీసుకున్న లడ్డు నిల్వ ఉండేది ఉండేది కాదండి మేము కింద తిరుపతిలోనే ఉంటాం కదా ఒక టూ డేస్ కి కూడా గట్టిగా అయిపోయేది పిల్లలు కూడా తినేవాళ్ళు కాదు ఈ రోజు ఫుడ్ క్వాలిటీ కూడా ఇప్పుడు తీసుకున్న లడ్డు చాలా టేస్టీగా ఉంది తీయగా కూడా ఉంది స్మెల్ కూడా చాలా బాగుంది అన్న ప్రసాదాలు మీరు ఉంటారు కదా అన్న ప్రసాదాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంది నీట్ కూడా ఉంది ముందుకి ఇప్పటికి అప్పుడు కూడా చేసాం మేము అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది చాలా బాగుంది థ్యాంక్స్ టు గవర్నమెంట్ లడ్డు ఎలా ఉంది లడ్డు చాలా బాగుంది సార్ ఇప్పుడు గతంలో ఎప్పుడు వచ్చారు గతంలో సంవత్సరం కిందనే వచ్చాం సార్ అప్పుడు లడ్డు ఎలా ఉంది టేస్ట్ ఇప్పుడు ఎలా ఉంది ఇప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది సార్ లడ్డు కాకపోతే కల్తీ గడవడం అనేది చాలా బాధాకరమైన పరిస్థితి అది కాకపోతే అటు కలవద్దు ఎప్పుడే గాని హిందువులం కాబట్టి దేవునికి మోసం చేసినట్లు అనిపిస్తుంది అని మా బాధాకరం అది అంటే కల్తీ కలిసిందని మీరు నమ్ముతున్నారా నమ్ముతున్నాం సార్ ఎందుకంటే ప్రూఫ్స్ వచ్చాయి కదా దాని వల్ల నమ్మడం వల్ల ఓకే అసలు లడ్డు చూస్తే కూడా మీకు అర్థం ఉంది లడ్డు టేస్ట్ అనేది ఫస్ట్ ఒక ఆరేడు సంవత్సరాల కింద ఉన్న లడ్డు ఇప్పుడు కనిపిస్తుంది మనకు ఏంటి లడ్డు ఎలా ఉంది సూపర్ గా ఉంది ఇప్పుడు ఇప్పుడు బాగుంది లడ్డు అంత సూపర్ గా ఉంది గతంలో ఎప్పుడు వచ్చారు ఎయిట్ మంత్స్ బ్యాక్ వచ్చా ఓకే ఎలా ఉంది లడ్డు ఇప్పుడు ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి పర్వాలేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వచ్చినప్పటికీ సూపర్ గా ఉంది అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నారు జనాలు అప్పటికి ఇప్పటికీ పర్వాలేదు మీకు అన్ని వస్తువులు బాగున్నాయా బాగున్నాయి ఫుడ్ అంత సూపర్ గా ఉంది కంపేర్ చేస్తే ఇప్పటికి బెటర్ దర్శనం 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 అయిందండి చాలా బాగున్నాయి భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు లైన్ లో కూడా కల్పిస్తున్నారు దర్శనం చాలా చక్కగా టి పనితీరు ప్రభుత్వం వారి పనితీరు చాలా బాగుందండి క్యూ లైన్ లో నిలబడిన అందరికి కూడా ఆ సమయాన్ని బట్టి వాళ్ళకి ఆహారము అన్ని కూడా అందిస్తున్నారు అదే విధంగా అదే చిన్న పిల్లలకు కూడా ఇరవై నాలుగు గంటలు పాలు కూడా అందిస్తున్నారండి అండి కూడా చర్యలు అన్ని కూడా చాలా బాగున్నాయండి మీరు లడ్డు రుచి చూశారా చూసాం అండి ఎలా ఉందండి లడ్డు కూడా రుచి బాగుందండి రుచి గతంలో కంటే మెరుగుపడిందండి గతంలో ఎప్పుడు వచ్చారు మీరు ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చారు గతంలో నేను రెండు సంవత్సరాల క్రితం రావడం జరిగిందండి అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అప్పటికంటే ఇప్పుడు లడ్డు రుచి పెరిగిందని అనిపిస్తుంది స్మెల్ గాని టేస్ట్ గానీ అప్పటికంటే మెరుగుపడింది అభిప్రాయం అయితే కలుగుతుంది గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో స్వచ్ఛమైన నేతికి బదులుగా నూనెని అది కూడా జంతు కళాపాల నుంచి వచ్చినటువంటి నూనెని అలాగే జంతువుల కొవ్వుని వినియోగించారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నారా లడ్ బ్రహ్మాండంగా భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు స్వామి దర్శించుకోవడం ఒక ఎత్తు అయితే దాంతో పాటు పరమ పవిత్రమైన లడ్డుని తీసుకోవడం అంతకంటే అద్భుతమైనది ఆ లడ్డు గత రెండేళ్ల కింద నేను వచ్చానండి సరిగా లేదు ఇప్పుడు కేవలం లడ్డు కోసమే ఆ స్వామి మరి కృపతో లడ్డుతో పాటు గత సంవత్సరం కాడికి ఇప్పుడు ఇచ్చారండి వడ కూడా ఇచ్చారు అప్పుడు ఇవ్వాలా అడిగితే కనీసం ఉంచుకొని కూడా ఇప్పుడైతే బ్రహ్మాండం ఏది కావాలన్నా గానీ సమాధానం చక్కగా చెప్తున్నారు పలాన చోటికి వెళ్ళండి మీకు లడ్డు కావాలంటే స్వామివారిని దర్శించుకోపోయినా గానీ పైన కౌంటర్ లో స్వామిని స్వామివారిని దర్శించుకునే వాళ్ళకి ఇస్తున్నారు స్వామివారి దర్శనం లేని వాళ్ళకి లడ్లు ఇస్తున్నారు గత సంవత్సరంలో లేదు అలా గత వచ్చినప్పుడు దాదాపు ఇక్కడ నుంచి దాదాపుగా ఇరవై రెండు గంటలు పట్టిందండి టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను ఇరవై రెండు గంటలు పట్టింది దర్శనం అప్పుడు సరిగా ఏమి లేదు సమకూర ఇప్పుడైతే వెళ్ళంగానే మాకు క్యూలో డైరెక్ట్ క్యూలో చేసాము పాలు దాంతో పాటు ఉప్మా ఇచ్చారు రాత్రి ఇబ్బంది లేదండి బాగుందండి సోదరు ఎక్కడి నుంచి వస్తున్నారు హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చారా స్వామివారిని దర్శనం అయిపోయింది స్వామివారి లడ్డు టేస్ట్ చేశారా చేశారు ఎలా ఉంది గతంతో పోలిస్తే ఇప్పుడు బాగుందా లేకపోతే గతంలో గతంలో బాగుంది బాగుంది ఇప్పుడే ఉండేది అంటే అంటే మొన్న రీసెంట్ న్యూస్ చూడడం తోటి ఇప్పుడు మనకు తెలిసింది కాకపోతే అంతకు ముందు లడ్డు తొందరగా పాడేది టైమ్ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు లడ్డు పాడడం జరుగుతుంది తొందరగా అంటే ఇచ్చిన రెండు రోజులకి బూజ్ పట్టేడం అట్లా అవుతుంది రుచి చూసారు కదా అప్పటికి ఇప్పటికి రుచిలో డిఫరెన్స్ అయితే అయింది స్వామి వారి దర్శనం అయింది అండి ఫ్రీగా దర్శనం జనాన్ని కూడా చాలా ఆనంద పడుతున్నారు అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి పొజిషన్ చూస్తే ఈ వంద రోజులు దాంట్లో లాకర్ లో పెట్టి మంచి నీళ్లు కూడా అంది కాదు ఇప్పుడు వల్ల లాకర్ లో ఉంచిన ప్రసాదాలు పాలు వగేరూ కూడా అందిస్తున్నారు ఇప్పుడు ఈ చాలా పద్ధతి మార్చారు చాలా బాగుంది లడ్డు రుచి చూసారా లడ్డూ రుచి చూసామండి ఇది ఇప్పటికి టేస్ట్ చాలా తేడా ఉంది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి శ్రీవారి మహాప్రసాదమైనటువంటి అయినటువంటి కూడా స్వచ్ఛమైన నేతిక బదులుగా జంతువుల కొవ్వు వాడుతున్నారు అనే వార్తలు వస్తున్నాయి వాటిని నిజం నమ్ముతున్నారు అప్పటికప్పుడు పోస్ట్ పోల్చి చూస్తే అది నిజమనే నమ్ముతున్నాం ఎందుకంటే మేము సంవత్సరానికి మూడు సార్లు నాలుగు సార్లు తిరుపతి వస్తూ ఉంటాం అందుకని ఇప్పుడు నేను స్పష్టంగా చెప్పగలుగుతున్నాం కితార్ లో చూడమ్మ ఇక్కడికి ఒక నెలకి కిత వస్తాను నేను వస్తే బెంగళూరు ఇంకా ఒక నెలకి ఒక నెలకి వస్తే సంవత్సరం కింత మీరు వచ్చినప్పుడు లడ్డు టేస్ట్ ఎలా ఉంది ఏమి నేము పెడితే ఒక నెల పెడితే కూడా బాగుండే అది పెడితే ఏమైతా ఉండే మూడు దిన నాలుగు బూస్ కొడతా ఉండే బూస్ పెడితే లో లో పెట్టాలా పెట్టాలా అనేసి నిమ్మా ఇప్పుడు ఎప్పుడు మా బిడ్లు నా కోడాలు అందరూ చెప్పి లడ్డు నువ్వు తీసుకునే రావద్దు తీసుకునే రావద్దు అండి ప్రభుత్వం మార్పిడి జరిగిన తర్వాత లడ్డు కూడా లడ్డు తయారీ విధానంలో స్వచ్ఛమైన నేతిని వాడుతూ ఉన్నారు ఇప్పుడు లడ్డు రుచి ఎలా ఉంది ఇప్పుడు ఆడ ప్రసాదం బాగుండే బాగుందా బాగుంది దర్శనం ఎలా జరిగిందమ్మా అయ్యో బాగా చెప్తానే రాత్రి పన్నెండు గంటలకు ఒక దర్శనం చూస్తుంది పద్ధనే అదే రౌండింగ్ పడుతుంది పద్ధనే ఒక ఆరు గంటలు ఇప్పుడు మీరు స్వామివారిని దర్శనం చేసుకునేందుకు క్యూ లైన్ లో నిలబడ్డారు కదా అక్కడ పాలు నీళ్లు తినడానికి ఆహారం అన్ని ఇచ్చారు ఇప్పుడు స్వామి దగ్గర కూడా కండిషన్ గా ఇస్తారు అంత మంచి ముందుగా తల్లేది నూకేది ఒకగురు పైన ఒకరు పడేది లేదు ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు దేవుడిని చూసేట్లా బాగా చూసే అట్లా అంత బాగుందప్ప ఇప్పుడు